హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, హైదరాబాద్ మహానగరంలో ఒక అద్భుత దృశ్యం ఆవిష్కృతం కాబోతుంది. దసరా సందర్భంగా కన్నుల పండుగ చేయబోతుంది. యావత్ దేశ దృష్టిని ఆకర్షించబోతుంది. తెలంగాణలో ప్రసిద్ధమైన బతుకమ్మ సంబరాలతో అలరారబోతుంది. నగర ప్రజలందరూ ఈ అపురూప కార్యక్రమం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకప్పుడు ఎంతో వెలుగు వెలిగిన బతుకమ్మ కుంట కాలగమనంలో పాలకుల నిర్లక్ష్యం, ప్రజల అలక్ష్యంతో నిర్వీర్యమైపోయింది. అసాంఘిక కార్యకలాపాలకు నిలయమైపోయింది. ఆ వైపుకు వెళ్ళాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, యువ నాయకుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం జరిగిపోయింది. తనదైన శైలిలో పరిపాలనలో దూసుకుపోతున్న రేవంత్ రెడ్డి తెలంగాణలోని చెరువులను, నీటి కుంటలను, వనరులను పరిరక్షించాలని, దురాక్రమణను నిరోధించాలనే లక్ష్యంతో హైడ్రా పేరుతో ఏవి రంగనాథ్ కమిషనర్గా ఒక సంస్థను ఏర్పాటు చేశారు. హైడ్రా చెరువులను పరిరక్షించడంతో పాటు దురాక్రమణను తొలగిస్తూ, చెరువుల, నీటి కుంటలను పునరుద్ధరిస్తూ, సుందరీకరిస్తూ ముందుకు సాగుతుంది హైడ్రా. ఈ ప్రయత్నంలో భాగంగా అంబర్పేటలో ఎంతో ప్రసిద్ధి పొందిన బతుకమ్మ కుంటను బాగు చేయాలని సంకల్పాన్ని తీసుకున్నారు. అనుకున్నదే తడవుగా శరవేగంగా పనులు ప్రారంభించారు. కుంటను పరిశుభ్రం చేయడం, ఆక్రమిత ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడం చకచకా జరిగిపోయాయి. బతుకమ్మ కుంట చుట్టూ పర్యాటకులకు అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. అందమైన పార్కును కూడా నిర్మించడం జరిగింది. ఇక బతుకమ్మ ఉత్సవాలకు బతుకమ్మ కుంటను సిద్ధం చేశారు. ఈ నెల 25న బతుకమ్మ కుంటలో బతుకమ్మ సంబురాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనడం విశేషం. అంబర్పేట్లో మురికి కూపంగా మారిన బతుకమ్మ కుంటను తిరిగి ఒక అద్భుతమైన వేదికగా మలిచారు. బతికే ఉన్నాను అని నిరూపించుకున్న బతుకమ్మ కుంట పేరును సార్థకత చేసుకుంటూ ఇప్పుడు బతుకమ్మ ఉత్సవాలకు సిద్ధమవుతుంది. ఈ నెల 25వ తేదీన బతుకమ్మ ఉత్సవాలకు బతుకమ్మ కుంట వేదిక కాబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఉత్సవాలకు హాజరవుతున్నారు. అదే రోజు పండుగ వాతావరణంలో బతుకమ్మ కుంటను నగర ప్రజలకు ముఖ్యమంత్రి అంకితం చేయనున్నారు. బతుకమ్మ కుంట వద్ద ఉత్సవ ఏర్పాట్లను ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి క్షేత్రస్థాయిలో పర్యటించి సమీక్షించారు.
Hydraa commissioner AV Ranganath, GHMC commissioner RV Karnan, Jalamandali MD K Ashok రెడ్డితో పాటు ఇతర అధికారులు పాల్గొని అక్కడ ఏర్పాట్లను వివరించడం జరిగింది. జాతీయ స్థాయిలో బతుకమ్మ కుంట గుర్తింపు వచ్చేలా అక్కడ బతుకమ్మ ఉత్సవాలు జరగాలని సమీక్ష సమావేశంలో వేం నరేందర్ రెడ్డి అధికారులకు సూచించడం కూడా జరిగింది. బతుకమ్మ కుంట చుట్టూ రాబోతున్న ఆకర్షణలను అడిగి తెలుసుకున్నారు. ఆక్రమణలకు గురై నిర్మాణ వ్యర్థాలతో నిండిపోయి పిచ్చి పిచ్చి మొక్కలతో అటువైపు వెళ్ళాలంటే కాదు, కనీసం చూడాలంటే భయపడే విధంగా బతుకమ్మ కుంట మారిపోయింది. కబ్జాల చెర నుంచి విముక్తి చేసి సర్వాంగ సుందరంగా బతుకమ్మ కుంటగా తీర్చిదిద్దడంలో హైడ్రా కృషి అభినందనీయమని నగర మేయర్తో పాటు పలువురు ప్రశంసించడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు హైడ్రా కృషిని కొనియాడారు. కబ్జాల చెర నుంచి విముక్తి చేయడానికి రెవెన్యూ, ఇరిగేషన్, జిహెచ్ఎంసీ శాఖలతో సమన్వయం చేసుకుంటూ కోర్టుకు వాస్తవాలు వివరించి బతుకమ్మ కుంటకు జీవం పోసిన ఘనత హైడ్రాదే అని కొనియాడారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఇదో యజ్ఞంలా చేశారంటూ అభినందించారు. బతుకమ్మ కుంట ఆక్రమణలను తొలగించి చెరువుగా అభివృద్ధి చేయాలని తాము కోరగానే ముఖ్యమంత్రి ఈ పనిని హైడ్రాకు అప్పగించారని ఆయన అన్నారు. బతుకమ్మ కుంట పరిసరాలు ఎంతో ఆహ్లాదంగా ఉన్నాయి. ఇక్కడ ఈ నెల 25న జరగనున్న బతుకమ్మ ఉత్సవాలకు అందరూ రావాలి, బతుకమ్మ ఆడాలని అధికారులు, నాయకులు ఆహ్వానించారు. పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి నగరంలో మరిన్ని చెరువుల అభివృద్ధికి ప్రోత్సాహకంగా ఈ ఉత్సవాలు జరగాలని కోరారు. ఇప్పటికే ఈ జాతీయ స్థాయిలో చర్చగా మారిన బతుకమ్మ కుంట అభివృద్ధి ఉత్సవాలతో మరోమారు దేశవ్యాప్తంగా మారుమోగాలని వారు ఆకాంక్షించారు. మరి ఇలాంటి ఎన్నో వింతలు, విశేషాలు, పురాతన గాథలను మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.